హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను స్కూల్లో ఉన్నప్పుడు చాలా అల్లరి చేసేదాన్ని. మా క్లాస్ రూమ్ స్టాఫ్ రూమ్ పక్కనే ఉంటుండే. బాగా అల్లరి చేస్తే, ఎవరు అల్లరి చేస్తే వాళ్ళని నేమ్స్ బోర్డు పైన ఎక్కించమని చెప్పేవాళ్ళు. ఎక్కువగా నేనే అల్లరి చేసేదాన్ని కాబట్టి నన్నే నిలబెట్టేవాళ్ళు. అదేంటో నేను ఒక్క నిమిషం కూడా మాట్లాడకుండా అస్సలు ఊరుకునేదాన్ని కాదు. బాగా అల్లరి చేసేదాన్ని. ఏ సబ్జెక్ట్లో టీచర్ వాళ్ళు రాకుండా ఉంటే ఆ సబ్జెక్ట్లో పీరియడ్ అంతా ఖాళీ ఉంటుంది కదా, అది బాగా అల్లరి చేస్తూ కూర్చునే వాళ్ళం. అలా అని నన్ను నిలబెట్టి నేమ్స్ ఎక్కి అని చెప్తుండేవాళ్ళు. వామ్మో, నేను చెప్తే అయితే అస్సలు ఒక్కరు కూడా వినేవాళ్ళు కాదు. మస్తు తలనొప్పి ఉంటుండే వామ్మో నిజంగా. మన టీచర్స్ సార్ వాళ్ళు ఎలా భరించేవాళ్ళు కానీ వాళ్ళు చాలా గ్రేట్ కదా. కొంచెం లైఫ్ అలా ఎంజాయ్ ఎంజాయ్ చేస్తూ ఉంటేనే కదా ప్రతి టైం మనకు ఒక మెమొరీగా ఉంటుంది. నా పోలికలు మా పాప సేమ్, తను కూడా అల్లరి చేస్తూనే ఉంటుంది. నాన్ స్టాప్గా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. నా తల తింటుంది నా నాయన. నన్ను నా పేరెంట్స్ ఎలా భరించారో కానీ మా చిట్టి తల్లితో అయితే చాలా తలనొప్పి నాకు, చాలా సతాయిస్తుంది. కానీ వింటుంది. అలా అని మంచి తల్లి, నా బంగారు తల్లి. Please subscribe my channel. Thank you.